మనం స్టార్ట్ చేసినాం. ఇగో ఇంకా కసి తీరకపోతే నాకు విషం ఇచ్చి చంపండి, మానసికంగా వేధించడం ఎందుకు, తప్పుడు ప్రసారాలపై కోమటిరెడ్డి ఫైర్, రాజకీయమే తప్ప నాకు వేరే ఉద్దేశాలు లేవు, మహిళా ఐఏఎస్ల పైన ప్రసారాలు, సర్కార్ను అప్రదిష్ట పాలు చేసేందుకే మంత్రి కోమటిరెడ్డి యా మంత్రి కోమటిరెడ్డి తీవ్ర ఆక్రోశం, ఇరవై రోజుల్లో ఇరవై రోజుల్లోనే చర్యలని స్పష్టీకరణ, టికెట్ల ధర పెంపుకు పెంపునకు సంతకం చేయలేదన్న మంత్రి. ఇది ఈ రోజున ఇంకా కసి తీరకపోతే నాకు విషమిచ్చి చంపండి. ఈ విషమిచ్చి చంపండి అనే మాట ఎన్ని రకాలుగా ఫ్రస్ట్రేషన్ వచ్చి, ఎన్ని రకాలుగా అలసిపోతే, ఎన్ని రకాలుగా నలిగిపోతే నాకు విషమిచ్చి చంపేయండి ఇంతకన్నా దరిద్రం పోతుంది అని ఒక వ్యక్తి అన్నాడు అంటే ఎన్ని రకాలుగా అతను నలిగిపోయి ఉంటాడు, ఎన్ని రకాలుగా మానసికంగా చిత్రహింసలు అనుభవించి ఉంటాడు. మీ అందరికి కూడా తెలుసు, ఫస్ట్ నుంచి కూడా నేను ఏ పార్టీ కానీ ఏ వన్ సైడ్ నేను ఎవరి గురించి మాట్లాడను, కేవలం ప్రజల్నే ప్రధాన ఎజెండాగా సమస్యల గురించి నేను మాట్లాడతా. వ్యక్తిగతంగా అంటే వ్యక్తిగత పంచాయతీలు ఎవరితో కూడా నాకు ఉండవు, ఓకే టీవీకి ఉండవు. బట్ ప్రజల విషయానికి వస్తే తెలంగాణకి మేలు జరగడం కోసమే ఇది బయట పెడితే అట్లీస్ట్ కొద్దో గొప్ప మారుతారు కదా, కొంతమంది కన్నా మేలు జరుగుతుందన్న ఉద్దేశం తప్ప. కానీ ఈ రోజున నిన్న ప్రెస్ మీట్ చూసిన తర్వాత జర కొంచెం ఎందుకో బాధ అనిపించింది నాకు. నేను ఒక మహిళగా ఒక మయే మహిళా ఐఏఎస్ అధికారిని గురించి మాట్లాడాలి మాట్లాడిన మాట్లాడము అక్కడి నుంచి ఆలోచిస్తే ఇంకో రకమైనటువంటి బాధ. ఇప్పుడు కొండా సురేఖ గారు ఈ సమంతాను ఉద్దేశిస్తూ ఒక వ్యాఖ్య చేసినారు. అప్పుడు కూడా మీరు చూడండి, అప్పుడు కూడా నేను ఖండించిన సమంత గురించి ఎందుకంత నీచంగా మాట్లాడాలి, ఇప్పటికి ఉంటుంది అది దాదాపు కొన్ని నాకు తెలిసి ఒక వన్ మిలియన్ పోయి ఉంటుంది ఆ షార్ట్. నేను కొండా సురేఖ గారి గురించి సమంతాను ఉద్దేశిస్తూ మాట్లాడు. సమంత ఎంతోమంది అనాథ పిల్లల్ని చదివించి దగ్గర తీసుకొని ఎంతోమందిని చదివి, మగవాళ్ళు కూడా అట్లా చేయరు చాలామంది. ఆమె మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మొత్తం రెవెన్యూ అంతా కూడా ఆమె సంపాదించిన సంపాదన అంతా కూడా ఎంతోమంది పిల్లల్ని చేరదీసి వాళ్ళని చదివిపిస్తాను. అది అసలైన హీరోయిన్లు చూడాల్సినటువంటి అసలైనటువంటి అందం. సో అప్పుడు కూడా నేను ఈ విషయం మాట్లాడినా. ఇప్పుడు కూడా మహిళా అధికారిని తరపున మహిళల విషయానికి వస్తే నేను ఎక్కడ దాకైనా ఎవరి గురించి అయినా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, బరాబర్ ఇది తప్పు. ఓకే, సో మరి ఆ మహిళా అధికారిని కూడా ఖండించాలి దయచేసి. ఎవరెవరైతే దీని గురించి మాట్లాడినరో వాళ్ళకు ఒక ఐఏఎస్గా యాక్షన్ తీసుకునేటువంటి అధికార అధికారం ఉంటుంది. ఇప్పుడు మీరు యాక్షన్ తీసుకోకపోతే ఏమవుతుంది, ఇంకా రెచ్చిపోతారు వీళ్ళు, ఇంకా ఇంకా రెచ్చిపోతారు, ఇంకా రెచ్చిపోతారు, అది ఇక్కడితో ఆగదు. ఇప్పుడు వీళ్ళ రాజకీయం కోసము మీ జీవితాన్ని ఖరాబ్ చేస్తున్నారు, మీ పేరు ఖరాబ్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మహిళా అధికారిని కూడా స్పందిస్తే బాగుంటుందని మేము అభిప్రాయపడుతున్నాం. ఇక పోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలో నల్గొండలో కోమటిరెడ్డి అనేది ఒక brand, Komatireddy brothers. Congress party అధికారంలోకి రావాలన్నా, నల్గొండ జిల్లాలో ఒక పేరు తెచ్చుకోవాలన్నా, నల్గొండ జిల్లాలో ఒక గుర్తింపు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గుర్తింపు నల్గొండలో లేదు. ఇప్పుడు నల్గొండ అంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంకు, నల్గొండ అంటే Congress vote bank, vote bank అంటేనే కాంగ్రెస్. నల్గొండలో ఖచ్చితంగా నల్గొండ ఎప్పుడు కూడా కాంగ్రెస్కి పెద్ద పీట. ఎందుకు వచ్చింది ఆ పేరు? నల్గొండ అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే నల్గొండ. ఎందుకు వచ్చింది ఆ పేరు? ఎవరి వల్ల వచ్చింది ఆ పేరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి వల్ల వచ్చింది. ఎవరు అవునన్నా కాదన్నా ఈ పేరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి వల్ల వచ్చింది. ఫస్ట్ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నారండి? కాంగ్రెస్ పార్టీలో. ఇప్పటికీ ఒక ఎమ్మెల్యే ఒక్కసారి గెలవాలంటేనే పెద్ద క్వశ్చన్ మార్క్ రాజకీయంలో. అటువంటిది ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా ఆయన ప్రస్థానం ముందరికి వెళ్తుంది అంటే మామూలు విషయమా? నిజంగా ప్రజలకి మంచి చేయకపోతే, నిజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అసలు అసలు మంచోడు కాకపోతే, ముంచెటోడైతే ఇన్నిసార్లు ప్రజలు ఆరు సార్లు ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గెలిపించినారు? ఎందుకు గెలిపించినారు ఆరు సార్లు? ఓకే, ఒకసారి ఏమో గ్యాప్ వచ్చిందా, మళ్ళీ తర్వాత ఎంపీగా పోటీ చేసినారు, అప్పుడు గెలిచినారు. మామూలు విషయమా అండి? ఇప్పుడు బీఆర్ఎస్లో కొంతమంది ఓడిపోయినారు. ఎందుకు ఓడిపోయినారు? KCR వల్ల వాళ్ళు ఓడిపోలే, వాళ్ళ వ్యక్తిగతంగా జనాల మధ్య లేక అహంకారం పెరిగిపోవడము, కేసులు పెట్టడం వాళ్ళ వల్ల కొన్ని రీజన్స్ ఉన్నాయి. నిజంగా ఈ ఓటు అనేది మన ఆయుధం. ఇటువంటి ఆయుధాన్ని కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంచోడు కాకపోతే, ముంచోడు ముంచెటోడైతే, అతను అసలు అతనికి అసలు ఏం రాకపోతే, మాట్లాడడం రాకపోతే, అసలుకి అసలు మనసే లేకపోతే, అతను ఒక పెద్ద సైకో అయి ఉంటే అసలు పబ్లిక్ ఓట్లు లేరు కదండి. ఆరు సార్లు ఎమ్మెల్యే అంటే మామూలు విషయమా అండి? Revanth Reddy కూడా గెలవలేడు కంటిన్యూస్గా ఆరు సార్లు. Not even Revanth Reddy కూడా గెలవలేడు. రేపటి రోజున Revanth Reddy తర్వాత ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారు అంటే ముగ్గురే ముగ్గురు మనం చెప్పుకోవాలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత దుద్దిల్ల శ్రీధర్ బాబు, సారీ ఇంకొక పర్సన్ దామోదర రాజనరసింహ గారు. ఈ నలుగురు కూడా సీఎం రేస్లో ఉన్నారు. ముఖ్యమంత్రిని కనుక పదవిలోకి వెళ్ళి తీసేస్తే నెక్స్ట్ ఈ నలుగురిట్లో ఒకరికి ఎవరికైనా ఇవ్వాలి అంటే ముఖ్యమంత్రి రేసులో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉంటారు, దామోదర రాజనరసింహ గారు ఉంటారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉంటారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉంటారు. ఈ నలుగురిట్లో వస్తుంది. ఓకే, అంటే ఈ నలుగురు నలుగురు ముఖ్య. ఇప్పుడు తర్వాత అంటే రేవంత్ తర్వాత వీళ్ళ మీద నిప్పులేసి వీళ్ళ మీద కాలేసి తొక్కితే, ముఖ్యమంత్రి నా తర్వాత ముఖ్యమంత్రి అవ్వాలనుకున్న వాళ్ళు తొక్కేస్తే ఎవరికి ఇప్పుడు ఇక్కడ బెనిఫిట్? రేవంత్ రెడ్డికే కదా బెనిఫిట్. కోమటిరెడ్డిని బద్లాం చేసి ఏదో ఒకటి చేసి, లేకపోతే నల్గొండ జిల్లా మంత్రులను ఇంకోరినో బద్లాం చేసి దానికి హెల్ప్ చేస్తుంది ఎవరు ఇప్పుడు? బీఆర్ఎస్ సోషల్ మీడియా కూడా ఒక రకంగా హెల్ప్ చేస్తుంది అనుకోవాలి. ఎవరికి నొప్పి? రేవంత్ ఎవరికి కలిసి వస్తున్నాయి ఇవన్నీ? Revanth Reddy గారికి కలిసి వస్తున్నాయి.
సో ఇట్లా సిక్స్ టైమ్స్ ఎమ్మెల్యే అంటే మామూలు విషయం కాదు. అండ్ అలాగే పుత్ర శోకం. ఇప్పుడు ఆయనకి సుపుత్రుడు మీకు తెలుసు, యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. అది ఎంత పెద్ద బాధ అండి. ఒక కొడుకుకి ఒక తండ్రి పోయి తలకొరివి పెట్టాలంటే అసలు ఎన్ని అప్పుడే సగం చచ్చిపోతారండి ఆ తల్లిదండ్రులు, అప్పుడే సగం చచ్చిపోతారు. ఇంకెవరి కోసమైనా ఆస్తులు కానీ స్కాములు కానీ ఏమైనా చేద్దామంటే కొడుకే లేడు, ఇంకా దాన్ని అనుభవించడానికి ఇంకెవరున్నారండి? కొడుకు లేనప్పుడు ఆయన ఎవరి కోసమైనా ఆస్తులు సంపాదించాలి ఏమైనా చేయాలి అనుకుంటే ఆయన కొడుకే లేనప్పుడు, ఆయన కొడుకే ఆయన దగ్గర లేనప్పుడు ఇంకా ఇంకా ఏ రకంగా ఆస్తులు సంపాదించుకొని కూడబెట్టుకుంటాడు, ఇంకా ఏ రకంగా సంతకాలు పెట్టుకుంటాడు? అసలు నిజంగా ఆర్అండ్బి శాఖ కానీ లేకపోతే ఇంకేదైనా సినిమాటోగ్రఫీలో చూస్తే రోహిన్ రెడ్డి కనబడతాడు. అసలు ఈ ఈయన ప్రమేయం కనబడుతుందా ఎక్కడన్నా? అసలు ఈ ఈయన పేషీలో ఈయన పనిచేస్తుండా, వేరే ఇంకెవరైనా పని చేస్తుండా? ఇవన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, ఇట్లా ఇచ్చే చెయ్యే తప్ప ఇంటికి పోయి నాకు ఈ సహాయం చెయ్యి అంటే ఇట్లా ఇచ్చే చెయ్యే తప్ప తీసుకునేదైతే నాకైతే తెలియదు. అఫ్కోర్స్ నేను ఇప్పటివరకు ఇప్పటి వరకు నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలవలేదు, ఇప్పటి వరకు నేను కలవలేదు, ఆయనతో మాట్లాడలేదు. బట్ నాకు వాళ్ళు వీళ్ళు చెప్పింది, నేను ఎంక్వైరీ చేసింది. సో నల్గొండ జిల్లాలో ఏ సమస్య వచ్చినా తన ప్రజలు వాళ్ళ ఇంటికి కోమటిరెడ్డి అందుబాటులో ఉంటే గనక, వెంకటరెడ్డి గారు కలిస్తే గనక, అన్నా నాకు ఈ సహాయం చెయ్యి అంటే ఖచ్చితంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇట్లా ఉంటారు, ఇట్లా ఇవ్వరు. ఒకసారి నల్గొండ పొండి అడగండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి, కోమటిరెడ్డి అనే బ్రాండ్ గురించి అడగండి పోనీ, మైకు పెట్టి అడిగితే what is Komatireddy అనేది చెప్తారు. ఇప్పుడు ఆర్అండ్బి శాఖలో ఎన్ని పైసలు వస్తాయండి? మస్తు వస్తాయి. ఇప్పుడు అవన్నీ ఎక్కడ పోతున్నాయి, ఏం చేస్తున్నారు? ఎక్కడన్నా ఈ మధ్యకాలంలో ఏమైనా కాంట్రవర్సీస్కి వచ్చిరా? ఎస్, మాట్లాడడం రాదు. బరాబర్ తెలంగాణలో వాక్చాతుర్యం అనేది చూస్తారు. కొంచెం ఏజ్ ఫ్యాక్టరో లేకపోతే ఇంకేదో ఇంకేదో కొంచెం మాటలు తడబడుతుండొచ్చు. మాటలు తడ మాటలు తడబ పడినంత మాత్రాన ఆయన వాల్యూ తగ్గిపోతుందా? ఈ రోజున రాజకీయ నాయకులు తీసుకోవడమే తప్ప ఇచ్చే ఇచ్చే వాళ్ళని ఒకళ్ళు చూపియండి. ఇప్పుడు ఒక కార్యకర్త వస్తాడండి, కార్యకర్త కాంట్రాక్ట్ బిజినెస్ ఏదైనా ఉన్నదనుకుందాం. నేను స్వయంగా చాలామంది మంత్రుల్ని చూసిన, స్వయంగా చాలామంది ఎమ్మెల్యేలను చూసిన. ఎవడన్నా వస్తే అరే భయ్ నువ్వు అతనికి ఇచ్చి పంపించేసేవా, వీడు ఇయ్యడు. ఈ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ జేబులోకి వెళ్ళి పైసలు ఒక్క రూపాయి తీయరండి. ఎవరికి చెప్తారు? వాళ్ళ అనుచరులకు చెప్తాడు ఇమ్మని. అరే బాబు నువ్వు ఇచ్చేసేవా, ఖర్చు పెట్టవా అని చెప్పి. వీడు మళ్ళీ ఒక్క రూపాయి కూడా జేబులోకి వెళ్ళి తీయడు. మీరు రాసి పెట్టుకోండి, వీళ్ళని భుజాల మీద పోసే కార్యకర్తలతోనే, వీళ్ళని నమ్ముకున్నటువంటి వాళ్ళతోనే ఖర్చు పెట్టిస్తారు. కానీ కోమటిరెడ్డికి ఆ మెంటాలిటీ ఉందా? ఎవరైనా డబ్బులు అడిగితే ఆయన జేబులోకి వెళ్ళే ఇస్తాడు, లేదా ఆయన కంపెనీలకు వెళ్ళే ఇస్తాడు, ఆయన ఇంట్లో నుంచే ఇస్తాడు.
అట్లాగే దాని తర్వాత ఎవరు? జగ్గారెడ్డి. మళ్ళీ ఇచ్చే గుణం ఎవరికి ఉన్నది? జగ్గారెడ్డి గారికి ఉన్నది. కాంగ్రెస్లో వీళ్ళకి తప్ప మిగిలిన ఎవరికైనా, దామోదర్ మన ఈయన ఎవరు టైగర్ దామోదర్ రెడ్డి గారు రీసెంట్ కాలం చేశారు, ఆయన కూడా అంతే, ఇంటికి పోయి నాకు హెల్ప్ కావాలంటే చేస్తాడు. సో ఇట్లా కొంతమంది ఉన్నారు, జగ్గారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సో ఇట్లా ఇచ్చే వాళ్ళను కొద్ది గొప్ప చేసే వాళ్ళను కూడా వేరే వ్యక్తిగత కారణాల వల్ల పదే పదే మేము గుచ్చుతాం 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 అంటే కర్మ సిద్ధాంతం ఎవరిని వదిలిపెట్టదు. వాళ్ళ పని వాళ్ళని చేసుకొనియండి. మహిళా అధికారిని గురించి దయచేసి మీరు ఆలోచించండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మాట్లాడాల్సినటువంటి రాయాల్సినటువంటి వార్తలు, ప్రశ్నించే గొంతుకలుగా మాట్లాడాల్సినటువంటివి, సోషల్ మీడియాలో డిస్కస్ చేయాల్సినటువంటివి ఎన్నో అంశాలు ఉన్నాయి. ఈ రోజున నెంబర్ వన్గా ఉన్నటువంటి తెలంగాణ లీస్ట్ పొజిషన్లోకి వచ్చేసింది. దేనివల్ల? Revanth Reddy నమ్మడం వల్ల, కాంగ్రెస్ పార్టీని నమ్మడం వల్ల. భట్టి విక్రమార్క విచ్చలవిడిగా కాంట్రాక్టర్స్ తోటి దోచుకుంటున్నాడు విచ్చలవిడిగా. ఒకప్పుడు భట్టి విక్రమార్క ఆస్తులు ఎంత, ఇప్పుడు భట్టి విక్రమార్క ఆస్తులు ఎంత? Revanth Reddy ఒకప్పుడు అసలు ఏం లేకుండా ఇప్పుడన్న ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? Revanth Reddy బ్రదర్స్ ఎక్కడి నుంచి సంపాదిస్తున్నారు? ఆ రోహిన్ రెడ్డి సంగతి ఏంది? ఆ ఫహీం ఖురేషి సంగతి ఏంది? ఎక్కడ చూసినా వీళ్ళ పేర్లు ఎక్కువ వినబడతా ఉన్నాయి. పోనీ ఇన్ని చేస్తున్నటువంటి రేవంత్ అన్న ప్రజల మధ్యలో ఉంటున్నాడా? ప్రజల్ని కలుస్తున్నాడా? ప్రజల గురించి ఆలోచిస్తున్నాడా? ఏం లేదు. ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉంది. దయచేసి అందుకే చెప్తున్నా, గీతారెడ్డి గారు చెప్పాలి, మా వదినమ్మ చెప్పాలి రేవంత్ అన్నకి, ఏందండి ఇది మొత్తం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు, మీ అన్నదమ్ముల పంచాయతీ ఏంది, వాళ్ళ దోచుకోవడాలు ఏంది, తెలంగాణలో పరువు పోతుంది, మిమ్మల్ని బండబూతులు తిడుతుంటే మాకు బాధ అనిపిస్తుంది. ఇవన్నీ Revanth Reddy గారికి మా వదినమ్మ చెప్పాలి. అట్లీస్ట్ అట్లన్నా కొంచెం మారుతారేమో. ఇన్ని సమస్యలు ఉన్నాయండి. రేపటి రోజున రేపటి రోజున యూనియన్ యూన్ యూటీ చేసి సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా హైదరాబాద్ని ప్రకటించడానికి పావులు కదుపుతున్నారు. ఈ ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి బినామీ పేర్ల మీద అక్కడ భూములన్నీ కూడా కొనేసుకున్నాడు తక్కువ రేటుకి. చంద్రబాబు నాయుడు కనుసైగల మీదనే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ Revanth Reddy ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి నడుస్తూ ఉంది. తెలంగాణ ప్రజలు ఆగమవుతున్నారు, బీసీలు ఆగమవుతున్నారు, ఫీజు రియంబర్స్మెంట్లు లేవు, ఆరోగ్యశ్రీ లేదు, హాస్పిటల్ చెత్త, మెడిసిన్స్ లేవు, అడ్మినిస్ట్రేషన్ లేదు, రోడ్లు చక్కగా లేవు. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి రోడ్లు వేస్తలేవేందని తిట్టండి, రోడ్ల గురించి అడగండి, ఎందుకు కనబడుతున్నా అడగండి. ఆయనకు ఒక ఇమేజ్ ఉన్నది. ఒకవేళ నిజంగా ఆయన అటువంటి వాడైతే చాలామంది ఉంటారు కోమ నల్గొండ జిల్లాలో. నిజంగా అటువంటి వాడైతే ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా ఆయన గెలవడు. అవలీలగా ఒక తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించినారు. వీళ్ళందరూ కూడా KCR కి సపోర్ట్ చేసినారు ఉద్యమంలో. ఎందుకని పార్టీలు వేరైనా కాంగ్రెస్ పార్టీ తరపున రాజీనామాలు చేసేస్తా బరాబర్ మీరు కనుక ఇవ్వకపోతే అని చెప్పి క్రియాశీల పాత్ర చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసి అక్కడ సోనియా గాంధీతో మాట్లాడడం కావచ్చు, మంతనాలు జరపడం దగ్గర నుంచి తెలంగాణలో ఖచ్చితంగా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఇవ్వాలి అని చెప్పి కొట్లాడి మాట్లాడి ఒప్పించినటువంటి వ్యక్తులలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఒకరు. కానీ ఈరోజు ఆల్రెడీ ఆయనకి ఏముంది ఇంకా సంపాదించుకోవడానికి, అనుభవ ఆస్తి అనుభవించడానికి కుమారుడే లేడు ఈయన ఉన్న, అందుకే ఆయన పేరు మీద ట్రస్ట్ పెట్టి చాలా మందికి సహాయం చేస్తూ ఉన్నాడు. మరి ఇటువంటి వ్యక్తులు ఆల్రెడీ సగం చచ్చిపోయిన వ్యక్తి, ఒక కుమార్ ఒక తండ్రి ఒక బిడ్డను కోల్పోయి అక్కడే సగం చచ్చిపోతే ఇంకా మీరు మళ్ళా చచ్చిన పామునే కొట్టి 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 ఏదో సైకోయిజం లాగా చేస్తున్నట్టు అనిపిస్తా ఉంది. అండ్ మహిళా అధికారి, ఇక మహిళ అంటే చాలు ఇక అదే ఉంటుంది, ఇక మీరు అదే వార్తలు రాయండి, అదే చెప్పండి, అదే మాట్లాడండి. ఎటు పోతుంది మన సమాజము, ఎక్కడ పోతుంది? ప్రశ్నించాల్సినటువంటి సోషల్ మీడియాలో ఇటువంటి వార్తలు ఏంటి? తెలంగాణ ఈ వార్తల వల్ల తెలంగాణ ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉన్నదా? తెలంగాణ ప్రజలు ఏమన్నా ప్రజలకు ఏమైనా అన్యాయం జరిగిందా? తెలంగాణ ప్రజలకు ఏ రకంగా అన్యాయం జరుగుతోంది? కాంగ్రెస్ పార్టీ పాలన వల్ల అన్యాయం జరుగుతుంది, ప్రజా సమస్యల వల్ల అన్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో గొప్ప నాయకులు ఎవరు అంటే ఎవరు అవునన్నా కాదన్నా మొట్టమొదటగా వినిపించేటువంటి పేరు కోమటిరెడ్డి బ్రాండ్. ఇది రాసి పెట్టుకోండి, కోమటిరెడ్డి బ్రాండ్, కోమటిరెడ్డి బ్రదర్స్. అట్లాగే నల్గొండ బార్డర్ అడుగు పెట్టినప్పటి నుంచి అక్కడ ఎవరైతే ఉన్నారా నాయన, ఇక్కడ ఎవర్రా మీకు లీడర్ అంటే ప్రతి చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు మా కోమటిరెడ్డి అని. ఆ కోమటిరెడ్డి అంటేనే అందులో వెంకటరెడ్డి వస్తాడు, రాజగోపాల్ రెడ్డి కూడా వస్తాడు. ఇప్పుడు అందుకే కదా వీళ్ళకు కూడా భయం పట్టుకుంది. అందుకే కదా Revanth Reddy స్ట్రాటజీ ప్రకారము ఎక్కడెక్కడైతే మొత్తం రెడ్డిలు ఉన్నారో ఈ అక్కడ పోయి తిట్టాలే, తొక్కాలే వాళ్ళని కాన్స్టిట్యున్సీలల్లా, నేనే కనబడాలి కాంగ్రెస్లా, నా తర్వాత ముఖ్యమంత్రి అవుతా అన్నోడు ఎవడు కనబడొద్దు అన్న ఉద్దేశం ఇండైరెక్ట్గా ఉంది. అయినా ఉన్నా కానీ అక్కడ ఎవరెవరు ఏం చేస్తారో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి తెలిసి ఉండొచ్చు. అయినా కానీ Revanth Reddy మీద వార్తలు రాయడం కూడా తప్పే. సీఎం షాడో సీఎం ఎవరు అని చెప్పి ఒక మహిళా అధికారిని మోటార్ సైకిల్ మీద వేసుకోపోయిండు అనేది కూడా తప్పే.
సో అని మళ్ళా ముఖ్యమంత్రికి సపోర్ట్గానే ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. సో దయచేసి మనం వేసినటువంటి కోమటిరెడ్డి గారి గురించి కూడా పక్కన పెడితే ఒక మహిళా అధికారిని పరిస్థితి ఏంది, ఒక మహిళగా మహిళా అధికారిని పరిస్థితి ఏంది? ఈ రోజున కల్వకుంట్ల కవిత గారు వెనకాల ఎవరున్నారండి? అసలు ఇన్నిసార్లు ఇన్ని సందర్భాల్లో ఇన్ని సంవత్సరాల్లో నేను నా సీనియర్స్ కొంతమంది సీనియర్ జర్నలిస్ట్ని కూడా అడిగినాను, నాకు తెలియని విషయాలు కొన్ని అడిగి మాట్లాడతా, తెలియకపోతే తెలుసుకుంటా. ఎక్కడా కూడా రాజీనామా చేసేటప్పుడు నేను ఒకసారి లాస్ట్ స్పీచ్ ఇస్తా అంటే ఏ స్పీకర్ కానీ మండలి చైర్మన్ కానీ ఇప్పటి వరకు ఎవరిని అలో చేయలేదు మాట్లాడడానికి. మరి కవితకే ఈ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఎందుకు అవకాశం ఇచ్చినాడు? ఎన్టీ రామారావు ఎన్టీఆర్ గారు మాట్లాడుతా అంటేనే మైక్ ఇయ్యలే రాజీనామా చేస్తుంటే. నేను రాజీనామా చేస్తున్నా కదా, ఇది నా లాస్ట్ సభ కదా, నేను రాజీనామా చేస్తున్నా, నాకు మైక్ ఇవ్వండి అంటే ఆయన ఎలో చేయకపోతే రాజీనామా అక్కడ కొట్టేసి బయటకు వెళ్ళిపోయిండట ఎన్టీ రామారావు గారు. మరి కవితకి ఎందుకు ఇచ్చిర్రు? మళ్ళీ ఈ ఈ విషయం కూడా మరి రాయాలి కదా. కానీ అక్కడ కూడా ఎవరు మాట్లాడరు, ఎందుకని? కవిత అనేసరికి ఒక మహిళ. సో దయచేసి ఇప్పుడు ఆ మహిళా అధికారిని పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది, వాళ్ళ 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 ఫ్రెండ్ సర్కిల్ పరిస్థితి ఏంది, వాళ్ళ చుట్టాల పరిస్థితి ఏంది, వాళ్ళ పిల్లల మహిళా అధికారిని పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంది? దయచేసి ఇవన్నీ ఆలోచించండి. మాట్లాడాల్సినటువంటివి, కొట్లాడాల్సినటువంటివి ప్రధాన ప్రతిపక్షాలకు, బీజేపీకి, బీఆర్ఎస్కి, అట్లాగే సోషల్ మీడియాస్కు, అట్లాగే మాలాంటి వాళ్ళకు నిజంగా చాలా అంశాలు ఉన్నాయి. రాయండి. కాంట్రాక్టర్స్ మొత్తము పేదోళ్ళు అయిపోయినారు, కాంట్రాక్టర్స్ అంటే ఘోరంగా అయిపోయినారు, మరీ ఘోరంగా బట్టి బట్టి గారి భార్య నలభై శాతం అడుక్కుంటున్నారు బయట. అసలు ఏం జరుగుతోంది ఈ కరెంటు డిపార్ట్మెంట్లో, ఏం జరుగుతుంది, ఏ రకంగా కరెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో భట్టి విక్రమార్క పైసలు సంపాదించుకుంటున్నాడు. ఇక్కడ బట్టి రేవంత్ ఒకడయ్యండు, ఇద్దరు మంచిగా కలిసి దో దోచుకుంటున్నారు, చేసుకుంటున్నారు. మరి ఏంది Revanth Reddy ఫోర్త్ సీట్ అంట, ఫ్యూచర్ సీట్ అంట, చంద్రబాబు నాయుడు బినామీ పేరు మీద ఇన్ని ఆస్తులు ఉన్నాయట, మొత్తం వాళ్ళే కొనుక్కున్నారట. మరి నువ్వు ఎవరితో చేతులు కలుపుతున్నావు, తెలంగాణని ఏం చేద్దాం అనుకుంటున్నావు, చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ఎందుకు నడుస్తున్నావు? దమ్ములు ఉంటే దీని గురించి రాయండి, వార్తలు అడగండి. సో దయచేసి వ్యక్తిగత దూషణలకు పోకండి. తను ఒక మహిళా ఐఏఎస్ అధికారిని, ఆడవాళ్ళు పనిచేయద్దు, ఏం చేయొద్దు, అసలు ఏ ఏ శాఖలో కూడా ఉండదు అంటే తీసి అవతల పడేయండి మొత్తం. ఒక అమ్మాయి ఎవరితోనో మా మాట్లాడితే సబ్జెక్టు పరంగా మాట్లాడినా ఏం మాట్లాడినా ఆమె క్యారెక్టర్ అసాసినేట్ చేయాలి, ఆమె క్యారెక్టర్ గురించే మాట్లాడాలి. మళ్ళీ నీ క్యారెక్టర్ ఏమైందిరా?
నీ క్యారెక్టర్ ఎడికి పోయిందిరా? ఎక్కడ పోయింది నీ క్యారెక్టర్? అంటే నీ క్యారెక్టర్ ఉండదు, పక్కోళ్ళ క్యారెక్టరే ఉంటుంది. ఒక అమ్మాయి వాళ్ళతో మాట్లాడుతుంది, వీళ్ళతో మాట్లాడుతుంది అంటే ఆమె జాబ్, ఉద్యోగం చచ్చినట్టు మాట్లాడాలి. ఇప్పుడు నేనున్నాను, ఇంత పెద్ద సంస్థ రన్ చేస్తా ఉన్నా, నాకు నా దగ్గర పనిచేసే వాళ్ళందరూ అబ్బాయిలే, హీ అబ్బాయిలే పనిచేస్తున్నారు. ఇది ఎక్కడ ఘోరం అండి, నాకు అర్థం కాదు. అట్లా మాట్లాడాలనుకుంటే అసలు ప్రతి ఒక్కరు ఉంటారు, బీఆర్ఎస్లు ఉన్నారు, బీజేపీలు ఉన్నారు, కాంగ్రెస్లు ఉన్నారు. మాట్లాడాలనుకుంటే మాట్లాడితే. సో దయచేసి మళ్ళా చెప్తున్నా మళ్ళా చెప్తున్నా వాళ్ళకు ఒక ఇమేజ్ ఉంది, ఆ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తే చేసుకోండి. ఆల్రెడీ అతనే చెప్తున్నాడు కదా, లైక్ నిన్న ప్రెస్ మీట్ విన్నాక నాకు అనిపించింది ఇప్పుడు ఎట్లాగో మాట్లాడాలని అన్నీ అన్నీ అవే కదా ఇప్పుడు సోషల్ మీడియాలో గవే మాట్లాడుతున్నారు. నల్గొండ అంటే కోమటిరెడ్డి, కోమటిరెడ్డి అంటే నల్గొండ. ఎవ్వరు పోయి ఇంటికి పోయి ఎవ్వరు పోయి శరణో దేహి అన్నా నా ఫీజు కట్ట అంటే ఎంతోమందిని ఇంజనీర్లను చేసిండు, డాక్టర్లను చేసిండు, చదివిపించిండు. ఎందుకని వాళ్ళ కుమారుడి పేరు మీద చాలామందిలో వాళ్ళ పిల్లల్ని చూసుకుంటున్నాడు. సో మరి ఇన్ని జరుగుతోంది కదా, మరి ఎక్కడన్నా Revanth Reddy ఎవరికన్నా ఇస్తుండా? ఎవరికన్నా హెల్ప్ చేస్తుండా? ముఖ్యమంత్రి గారు చేస్తున్నారా? సో ఎంతమంది చేస్తున్నారు మిగతా నాయకులు అధికార పార్టీలో? జగ్గారెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేగా గెలవకపోయినా ఓడిపోయినా క్యాన్సర్ పేషెంట్లకు పిలిచి పది పది లక్షలు ఇస్తున్నాడు, కనబడుతుంది క్లియర్గా. సో ఇటువంటి వాళ్ళ గురించి ఏమైనా నెగటివ్ వచ్చినా అరే మంచి చేస్తున్నారు కదా అని చెప్పి మాట్లాడబుద్ధి కాదు. అంటే పదవిలో లేని వాళ్ళే అంత చేస్తే పదవిలో ఉన్న వాళ్ళు ఎంత చేయాలి? ఇవ్వాలనే మనసు ఎంతమందికి ఉండాలి? ఇవ్వాలనే మనసు ఉండాలంటున్నా నేను. ఒకవేళ ఇవ్వాలనే మనసు ఉన్నా వీళ్ళు జేబులకే లేయరు, ఎవరో అనుచరులను ఈ రియల్ ఎస్టేట్ వాడిని పిలిచి అరే బాబు వాళ్ళకి ఇచ్చారా పైసలు అని చెప్పి ఇప్పిస్తారు. చాలామందిని చూసిన నేను రంగారెడ్డి జిల్లాలో భీష్ణ సంఘానికి ప్రధాన అధ్యక్షులు ఉన్నారు రాజకీయ నాయకులు. సో దయచేసి ఎందుకు మాట్లాడుతున్నాం, ఏమి మాట్లాడుతున్నాం? హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఘోరంగా ఉంది పరిస్థితి, మెడిసిన్స్ లేవు హాస్పిటల్స్ వల్ల, ఆరోగ్యశ్రీ నడుస్తలేదు, ఓకే, మళ్ళా సన్నబియ్యం ఇస్తామంటారు ఇస్తలేరు, సంక్షేమ పథకాలు లేవు, పెన్షన్లు రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్లు లేవు, ఓకే, చాలా ఉన్నాయండి. ఒకటా రెండు ఫీజు రియంబర్స్మెంట్లు లేవు, గురుకుల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఒక్క నాకు నాకు ఇంత మంచి మాటలు వస్తాయి, ఒక్కడు పోయి ఫుడ్ ఇన్స్పెక్షన్ చేయరండి. నిజంగా ఈ రోజున ఆంధ్ర అని పొగడాలనిపిస్తుంది, ఆంధ్రాలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లను కానీ వాళ్ళని కానీ పొగడాలనిపిస్తుంది. మరి ఎంతసేపు ఫీల్డ్లో ఉంటున్నారు, పని చేస్తున్నారు, వీడియో రిలీజ్ చేస్తున్నారు. మనోళ్ళు మనోళ్ళు ఏం చేస్తున్నారు? చెట్టు కింద ప్లీడర్ లాగా ఏసీ రూమ్లో అతుక్కపోతున్నారు. రేవంత్ రెడ్డికే శాతనైతలేదు తిరగనికి, రేవంత్ రెడ్డికే శాతనైతలేదు. ఫస్ట్ ఆయన అనాలి, ఆయన ముఖ్యమంత్రే చక్కగా ఉంటే వీళ్ళందరూ చక్కగా ఉంటారు.
సో దయచేసి ఆలోచించండి అని చెప్పి నేను మరొక్కసారి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అండ్ అదే రకంగా.